హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పొంగనాలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పదే పది నిమిషాల్లో బ్రెడ్తో పొంగనాలు అయితే చేసేసుకోవచ్చు. మరి బ్రెడ్తో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రెడ్తో పొంగనాలు అయితే అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడైతే నేను బ్రెడ్లు అయితే తీసేసుకున్నాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి అయితే బ్రెడ్ ఇట్లా పీసెస్లా చేసేసుకోవాలన్నమాట. చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. నేనైతే ఒక ఐదు తీసేసుకున్నాను, మీరు ఎక్కువ ఎంతమంది అని దాన్ని బట్టి తీసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా వేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా బ్రెడ్ పౌడర్ పట్టి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, అదైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు తీసేసుకున్నాను అనమాట నేనైతే. అలాగే హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి, ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అండి, హాఫ్ కప్ అయితే తీసేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు బియ్యం పిండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక కప్పు, ఏ కప్పుతో తీసుకున్నామో బొంబాయి రవ్వను వచ్చేసి అదే కప్పుతోనే సేమ్ ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. మరీ అంత గట్టిగా ఉండాల్సిన అయితే పని లేదనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇలా చూసుకుంటూ వేసుకు వేసుకొని కలుపుకోవాలి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి పొంగనాల్ని ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా మొత్తం మనకి రవ్వ, బియ్యం పిండి, బ్రెడ్ పొడి అంతా కలిసేలాగా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకు అంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, పెరుగు కూడా ఇన్స్టెంట్గా వేస్తున్నాం చేస్తున్నాం కాబట్టి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకున్నాం. పది కానీ పదహైదు నిమిషాలు కానీ ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు వచ్చేసి. ఇంకా నేను ఎప్పట్లాగే చేస్తాను అనమాట, ఎందుకంటే మా ఇంట్లో ఇదే చట్నీ తింటారు ఇష్టంగా అయితే, ఇంకా అందుకోసం అనేసి ఇదే చేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన వీటిని ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఒక కడాయిలో వచ్చేసి కొంచెం నూనె అయితే వేసుకుందాం. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా పప్పులు వేయించుకున్న పల్లీలు వేసేసుకొని మిక్సీ జార్లోకి, అలాగే మనం ఇంకా పచ్చిమిర్చి కూడా వేయించి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళు ఇంకా రుచికి సరిపడినంత వేసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి ఇలా ఈ విధంగా. ఇప్పుడు దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇందులోకి కళాయిలోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈలోపు పదహైదు నిమిషాలు అయ్యింది అండి. రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. రవ్వ నానిందో లేదో చూద్దాం. ఇంకా మిగతా ప్రాసెస్ వచ్చేసి ఇంకా ఇప్పుడు వచ్చేసి పదహైదు నిమిషాలు అయితే అయ్యింది చూడండి. మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కొద్దిగా, అలాగే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం చిటికెడంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, ఎక్కువేం అవసరం లేదు, కొంచెమే. ఇలా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము కలిసేలాగా. మనకి నీళ్ళు తక్కువ అనిపించాయి అనుకోండి ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఉప్పు ఇదంతా కూడా కలిపేసుకుందాం బాగా. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, గట్టిగా ఉంది. ఇలా ఈ విధంగా ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసేసుకొని కలిపేసుకుందాము. ఇంకా అంతే, మనకి పొంగనాల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వెంటనే పొంగనాలు అయితే వేసుకోవచ్చు. మరి ఎక్కువసేపు అయితే ఉండాల్సిన, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి. ఎలాంటి మిక్సీ జార్తో పని లేదన్నమాట. బ్రెడ్ ఒకటి మిక్సీ పట్టుకుంటే చాలు మనకి. ఇంకా ఇప్పుడైతే పొంగనాలు వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. పెన్నం వేడెక్కింది. చాలా అంటే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో బ్రెడ్లు మిగిలిపోయినా ఎవరు తినకపోయినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా మనం పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఇలా చిన్న స్పూన్ తీసుకోండి, కొంచెం వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఈ విధంగా అన్నిట్లో కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా సైడ్లకు వేసుకుంటే మనకి తొందరగా కాలుతాయి అనమాట. ఫస్ట్ మధ్యలో వేసుకున్నాం అనుకోండి అవి తొందరగా కాలిపోతాయి, సైడ్లకు సరిగ్గా కాలవు. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు కొంతసేపు అయిన తర్వాత చూద్దాము. ఈ విధంగా మనకి పిండి ఆరిపోయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, చూస్తున్నారు కదా. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. మనకి రావు అనేకైతే లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా సేమ్ సిమ్లో పెట్టుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత అయితే ఇంకా తీసేసుకోవాలి చూడండి. అంతే అండి, బ్రెడ్తో పొంగనాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. రెండు సైడ్లో కూడా బాగా కాలి ఉంటుంది. ఇంకా పొంగనాలు అయితే వేడి వేడి పొంగనాలు రెడీ. పదే పది నిమిషాల్లో ఎలాంటి పప్పులు అవసరం లేకుండా. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి అండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్తో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, పర్ లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా బ్రెడ్తో ట్రై చేయండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో రెడీ చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే బ్రెడ్తో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.